Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. బాలీవుడ్ బాద్షా అని పిలువబడేటటువంటి shahrukh khan గారు రీసెంట్ గా గ్లోబల్ విలేజ్ అనేటటువంటి ఒక షో కండక్ట్ అయితే దానికి చీఫ్ గెస్ట్ గా వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఈయన చేసినటువంటి కొన్ని పదాలు, అంటే వి- ఉపయోగించినటువంటి కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో ప్రెసెంట్ అవి ట్రెండింగ్ లో నడుస్తున్నాయి. సో ఓవరాల్ గా సౌత్ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు జరిగినటువంటి ఇష్యూస్ అన్నిటి గురించి ఆయన మాట్లాడడం జరిగిందనమాట, ముఖ్యంగా హీరోల గురించి. సో ముఖ్యంగా ఆయన రెస్పెక్ట్ ఇస్తూ తమిళ హీరోస్ అయినటువంటి ఉలగ నాయకన్ కమల్ హాసన్ గారి గురించి అండ్ సూపర్ స్టార్ రజనీకాంత్ గారి గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడారు. సో ఆ మాటలు విని మొత్తం మీద తమిళ తమిళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో ఇక మన తెలుగు ఇండస్ట్రీకి వచ్చేసరికి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, రెబల్ స్టార్ ప్రభాస్ అన్న గురించి and global star Ram Charan గారు, ఐకాన్ స్టార్ allu arjun గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడారు. సో వీళ్ళు ఇవి తగ్గించుకుంటే మంచిదని చెప్పారు. సో ఇది విన్నప్పుడు కాస్త షాకింగ్ అనిపించవచ్చు, కానీ సో ఆయన చెప్పిన విధానం ఏంటంటే ఈ యాక్టర్స్ ఎవరైతే ఉన్నారంటే ముఖ్యంగా ఈ తెలుగు హీరోస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాస్త డాన్స్ స్పీడ్ని తగ్గించుకుంటే మంచిది. సో అందువల్ల జనాలు నా సినిమాలో కూడా డాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఏజ్ లో నేను అంత డాన్స్ చేయలేను కదా, సో కాస్త స్పీడ్ డాన్స్ తగ్గించి నా అలాగే డాన్స్ చేస్తే నాకు ఫ్యాన్స్ పెరిగే ఛాన్స్ ఉందని చెప్పి కాస్త సరదాగా నవ్వుతూ చెప్పారనమాట. సో ప్రెసెంట్ shahrukh khan చెప్పినటువంటి ఈ మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతా ఉన్నాయి. సో ముఖ్యంగా ఇందులో స్పెసిఫిక్ గా చెప్పడానికి గల కారణం ram charan అండ్ allu arjun గారు. సో వీళ్ళ డాన్స్ స్టెప్పులు ఏ లెవెల్లో ఉంటాయో మనకు తెలియదు కాదు. సో ఐకాన్ స్టార్ allu arjun కి ram charan గారికి డాన్స్ పరంగా చెప్పాల్సిన పనిలే, అది కొరియోగ్రాఫర్ల ఇదా లేదంటే హీరోల ఇంట్రెస్ట్ తెలియదు, కానీ ప్రతి సినిమాలో కొత్త కొత్త స్టెప్పులతో రీసెంట్ గా గ్లోబల్ స్టార్ అయితే గేమ్ చేంజర్ సినిమాలో వేసినటువంటి స్టెప్పులు ఇప్పటి వరకు మనం ఎప్పుడు చూడలేదు. సో ఈ విధంగా వాళ్ళు డాన్స్ లో ఒక్కొక్క కొత్త కొత్త రంగాలను ఎంచుకుంటూ పోతున్నారు. సో ఈ క్రమంలో shahrukh khan చెప్పినటువంటి మాటలు ఏదో ప్రెసెంట్ ట్రెండింగ్ గా ఉన్నాయి. సో బాలీవుడ్ లో డాన్స్ చేసే వాళ్ళు చాలా తక్కువ, అంటే కాస్త స్ప్రింగ్ లో ఊగే వాళ్ళ లేదా మార్షల్ ఆర్ట్స్ చేసే వాళ్ళే, కానీ పర్టికులర్ గా మన తెలుగు హీరోలు చేసే విధంగా అయితే డాన్స్ చేసే వాళ్ళు చాలా తక్కువ కాబట్టి సో shahrukh khan గారు అలా అనడంలో తప్పు లేదు అని మన ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ప్రకారం తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినంత వరకు who is the best dancer అని క్వశ్చన్ రైజ్ చేస్తే మీ ఆన్సర్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ shahrukh khan గారు చెప్పినటువంటి మాటల మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని, అంటే ఆయన నిజమే చెప్పారు, బట్ మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and don't forget to subscribe S A S T V. Thanks for watching.